ముంబై ఇండియన్స్ అలాగే గుజరాత్ టైటన్స్ మధ్య హోరాహోరీగా పోరు జరుగుతుంది అనుకుంటే ముంబై ఇండియన్స్ చేసిన దారుణమైన తప్పుల కారణంగా గుజరాత్ జట్టు చాలా అవలీలగా అలవోకగా మ్యాచ్ను గెలిచేసింది. అయితే ఈ మ్యాచ్ గెలిచిన అనంతరం శుభ్మన్ గిల్ మాత్రం అసలు వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలను అలాగే రషీద్ ఖాన్ మీద షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, మొదటిగా ఈ పిచ్ మీద మేము మ్యాచ్ ఆడాలి అని డిసైడ్ అయినప్పుడు మేము చాలా భయపడ్డాం. భయపడ్డట్టుగానే నల్లమట్టి మీద మాకు బ్యాటింగ్ చాలా కష్టంగా మారింది. నల్లమట్టి మీద పవర్ ప్లేలో మేము ఎక్కువగా షాట్స్ ఆడలేకపోయాము. సరైన రీతిలో మేము బంతులు సరైన రీతిలో మేబీ బౌలర్లు బంతులు సరిగ్గా వేశారేమో తెలియదు, కానీ బ్యాటింగ్ మాత్రం చాలా కఠినంగా మారింది. అంతేకాకుండా బంతి పాతబడుతున్న కొద్దీ కూడా మేము బౌండరీలో బాదాలి అని అనుకున్నాం, కానీ అది అసలు కుదరలేదు. మేము చాలా విషయాలను మాట్లాడుకుని మేము ముందడుగు వేస్తూనే వచ్చాం. ఇప్పుడు మేము గెలిచాం కాబట్టి మీకు నేను నా ప్రణాళికలు చెప్పగలుగుతున్నాను. కానీ ఒక్కొక్కసారి మేము అనుకున్న ప్లాన్స్ అనుకున్నట్టుగా జరగవు. అంతెందుకు, ఈరోజు మేము మ్యాచ్ గెలిచాం, కానీ రషీద్ ఖాన్ విషయంలో జరిగిన ప్రణాళికను పూర్తిగా తారుమారైపోయాయి. ఎందుకనంటే రషీద్ ఖాన్ చేత కేవలం మేము ఈ మ్యాచ్లో 2 ఓవర్లు మాత్రమే వేయించాను. అయితే తన ఐపీఎల్ హిస్టరీలోనే తను 2 ఓవర్లు వేసిన సందర్భాలు చాలా తక్కువ. ఇది ఎందుకు ఇలా జరిగింది అంటే, నేను ఆఖరిలో తనకి ఓ 2 ఓవర్లు ఇద్దాం అనుకున్నాను, కానీ మా పేస్ బౌలర్లు అద్భుతంగా మ్యాచ్ని ముగించారు. ప్రసిద్ధ్ కానీ సిరాజ్ కానీ అసలు చాలా బాగా రాణించారు. వాళ్ళంత గొప్పగా రాణించడంతో రషీద్ ఖాన్కు అవకాశం లేకుండా పోయింది. ఇక మా తదుపరి మ్యాచెస్ అన్నీ బెంగళూరు, హైదరాబాద్లో జరుగుతాయి. మరి అక్కడ స్కోర్ ఎలా ఉంటుంది, ఎంత గొప్పగా మేము ఆ వికెట్స్ మీద రాణిస్తామనేది చూడాలి. కానీ మాకు మంచి ఛాలెంజెస్ ఎదురవుతున్నాయన్న విషయం అయితే చెప్పచ్చు. ఈరోజు రషీద్ ఖాన్ విషయంలో ప్లాన్ అటు ఇటు అయింది, విఫలమైందని నేను కొద్దిగా షాక్ అయి ఉన్నాను. ఈరోజు లక్కీగా మ్యాచ్ గెలిచాము. కాకపోతే మా వాళ్ళందరూ కూడా చాలా కృషి చేశారు. దానికి జట్టుగా మొత్తానికి నేను ఒక్కొక్కసారి thanks చెప్తున్నాను అంటూ శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.